భర్త చనిపోయిన మినిమం 6 నెలలకైనా విడోలకి పెన్షన్ ఇప్పించే అవకాశాన్ని గవర్నమెంట్ కొంచెం వినియోగించాలి. వీళ్ళకి పాపం సింగిల్గా ఉంటారు, వృద్ధాప్యంలో ఉంటారు, వీళ్ళకి నాన్న మనుషులు ఎవరు ఉండరు. 2-3 సంవత్సరాల తర్వాత వీళ్ళకి పెన్షన్ ఎప్పటికో వస్తూ వస్తుంది. కొంతమందికి అయితే నాకు తెలిసినంత వరకు 4 ఏళ్ళు 5 ఏళ్ళైనా కూడా పెన్షన్ ఎందుకు ఇవ్వటం లేదో తెలియట్లేదు. ఇలాగ గవర్నమెంట్ల మీద గవర్నమెంట్లు మారిపోతున్నాయి తప్ప ఏది ఏ టైంకి ఏది జరగాలో ప్రాసెస్ మాత్రం జరగటం లేదు. ఇగో అమ్మ నాకు టైంకి ఇలాగ 6 నెలల లోపు నా భర్త చనిపోయిన 6 నెలలకి నాకు పెన్షన్ వస్తుంది అన్న మహిళ నోట ఒక్క మాట కూడా ఎప్పుడు నాకు చెప్పలేదండి, ఎప్పుడు నేను వినలేదు. మినిమం 3 సంవత్సరాలు లేదా 4 లేదా 5 సంవత్సరాల తర్వాత నా భర్త చనిపోయిన పెన్షన్ నాకు ఇప్పుడు అందుతుంది అని చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో ఉన్న ప్రభుత్వాలే, పూర్వ ప్రభుత్వాలు అయితే బాగానే నడిచేయండి. 10 ఏళ్ళ క్రితం నుంచి గవర్నమెంట్ పరిస్థితులు ఇలా ఉంటున్నాయన్నమాట. సకాలంలో పేదవారికి కావాల్సిన పథకాలు అందించగలిగితే పేదవాళ్ళు కూడా కొంచెం 4 మెతుకులు తిని వీళ్ళు బాగుంటేనే వీళ్ళు కొంచెం వ్యవసాయం చేయటమో లేకపోతే నలుగురికి ఉపాధి పనులు ఏమైనా ఉన్నా వీళ్ళు చేయటమో గవర్నమెంట్కి కూడా వీళ్ళు ఉపయోగపడతారు కదా. సో అలాంటివి ఏమైనా ఉంటే వీళ్ళని పేదవాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి ఇవ్వాల్సిన పథకాలు సకాలంలో ఇస్తారని కోరుకుంటున్నాను. కేవలం ఎలక్షన్ టైంలో మాత్రం పథకాలు ఫాస్ట్గా అమలు అవుతాయి. జీవితకాలంలో ఉండే పథకాలు వీళ్ళకి కావాల్సిన రుణాలు మాత్రం అందుబాటులో ఉండటం లేదు, తొందరగా ఉండటం లేదు.